ప్రముఖ టాలీవుడ్ నిర్మాత స్రవంతి రవికిషోర్ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. టాలీవుడ్లో ఎన్నో సినిమాలను నిర్మించి ఎంతో మంది స్టార్ హీరోలతో సినిమాలు చేసిన స్రవంతి రవికిషోర్ తనకంటూ ఇండస్ట్రీలో ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని ఇండస్ట్రీలో హీరోగా అడుగుపెట్టినప్పటి నుంచి నిర్మాణపరంగా స్రవంతి రవికిషోర్ చాలా సెలెక్టివ్గా కెరీర్లో ముందుకు వెళ్తున్నారు. దాదాపు రామ్ సినిమాలను మాత్రమే నిర్మిస్తూ బయట హీరోలతో సినిమాలు చేయటం చాలా వరకు తగ్గించేశారు. తాజాగా ఇప్పుడు స్రవంతి రవికిషోర్ బాలీవుడ్లో కూడా ఒక సినిమాను నిర్మించారు అనే వార్త చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్రవంతి రవికిషోర్ నిర్మించిన కిడా అనే తమిళ సినిమా ఈ మధ్యనే గోవాలో జరుగుతున్న అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్లో ఇండియన్ పనోరమా విభాగంలో ప్రదర్శించబడింది. తాత మనవడు ఒక మేక చుట్టూ తిరిగే ఈ కథను డైరెక్టర్ ఆర్ఏ వెంకట్ తెరకెక్కించారు. ఈ సినిమా గురించి మాట్లాడుతూ చెన్నై వెళ్లినప్పుడు ఒక స్నేహితుడిని కలిశాడు. తనకు ఒక కథ చెప్పాను. అది నచ్చి దర్శకుడికి కబురు పెట్టాడు. అతను ఈ సినిమా కథని తెరకెక్కించాలనుకునే విధానం నచ్చడంతో వెంటనే ఓకే చెప్పేశాను అని ఈ సినిమా వెనుక బ్యాక్ స్టోరీని చెప్పారు స్రవంతి రవికిషోర్. తొలి సినిమా అయినప్పటికీ బాగా తీయగలడు అనే నమ్మకంతో పూర్తి స్వేచ్ఛనిచ్చానని చెప్పారు రవికిషోర్. ఇక త్వరలోనే ఈ సినిమాని తెలుగులో కూడా విడుదల చేస్తామని అన్నారు.